హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి దయ వల్ల మేము కూడా అందరం బాగుండము. మరి ఇండియా దేశానికి వచ్చి రెండు నెలలు దేవుడు ఎంతో కాపాడిండు. మరి ఈరోజు Kuwait దేశానికి వెళ్తుండాము. చూడండి, చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చాము ఇప్పుడే. ఇంకా మా ఫ్లైట్కి నాలుగు గంటలు వెయిటింగ్ ఉందంట. అందుకని మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, వెయిట్ హాల్లో కూర్చొని ఉండము. చూడండి, చాలా చక్కగా ఉంది. అప్పుడైతే చాలా చిన్నగా ఉండింది చెన్నై ఎయిర్పోర్టు, ఇప్పుడు చాలా చక్కగా తయారు చేసిండ్రండి. చాలా బాగుంది. అసలు ఎంత పెద్దగా ఉందంటే, ఇప్పుడు ఫస్ట్ ఎంటర్ ఇంటర్స్లో ఇంటర్లో ఇంటర్స్లోనే ఉండం మేము. అసలు చాలా పెద్దగా చేసిండ్రు. చాలా టాయిలెట్ రూమ్లు కానీ ఇవన్నీ చాలా బాగుండయి. చూస్తా ఉంటే మన ఇండియా ఇంత చక్కగా తయారవుతుందా అనిపిస్తుంది. అసలు Kuwaitలో ఎలా ఉందో అలాగే ఉంది బాత్రూమ్లు కానీ. అసలు ఇక్కడ ఎంత బాగుందంటే, లోపల కూడా ఏసీ ఎంత బాగుందంటే అంత బాగుంది. హాయ్ అండి, బాయ్, లైక్ కొట్టండి. చూడండి, స్వీటు చాలా చక్కగా ఉంది. అయితే చాలా రేటు షాపింగ్ ఇక్కడ. మన ఇండియా వాళ్ళు ఇంకా Kuwaitకి పోతారు కదా అని అందరు తీసుకుంటారు. చాలా బాగుంది స్వీటు, సూపర్ టేస్ట్. వంద గ్రాములు వచ్చేసి, వంద గ్రాములే కదా, వంద గ్రాములు వచ్చేసి తొంభై రూపాయలంట. చాలా బాగుంది చూడండి, బాగుంది కదా, చాలా బాగుంది. ఇది బెల్లంతో చేసింది, పాలకోవా అన్నీ ఉన్నాయి అన్నమాట ఇక్కడ ఎయిర్పోర్ట్లో. అయితే చాలా ఎక్కువ రేట్లు అనమాట. బా, ఎయిర్పోర్ట్ చాలా బాగుంది, బాగుంది, బాగుంది.